రాష్ట్రంలో పాడి రైతులను వలస కూలీలుగా మార్చే కుట్ర జరుగుతోందని BRS నేత, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. రాష్ట్రంలో 4 నెలల నుంచి పాలు సరఫరా చేసే రైతులకు ప్రభుత్వం డబ్బులు చెల్లించడం లేదని పేర్కొన్నారు. KCR హయాంలో పాడి రైతులకు 15 రోజులకు ఒకసారి డబ్బులు చెల్లించే విధానం ఉండేదని గుర్తు చేశారు. ఇప్పుడు ఆంధ్ర డైరీలకు పెద్దపీట వేసి విజయ డైరీని తొక్కే కుట్ర జరుగుతోందని మండిపడ్డారు. రోజు హైదరాబాద్కు అవసరమయ్యే 30 లక్షల లీటర్ల పాలను ఎవరెవరు సరఫరా చేస్తున్నారో ప్రభుత్వం లెక్కలు చెప్పాలని డిమాండ్ చేశారు.
ఈరోజు పాడి పరిశ్రమను చూస్తే ఒకప్పుడు రైతులకు ప్రత్యామ్నాయంగా ఇన్కమ్ ఇది. పంటలు ఒకవేళ పండగపోయినా పాల ద్వారా రోజు గడిచేది. మేము ఉన్నప్పుడు ప్రతి 15 రోజులకు ఒకసారి పాలు పోసినటువంటి వాళ్లకు డబ్బులు ఇచ్చేది. మళ్ళీ ఇప్పుడు 4 నెలలైంది. పాలు పోసే పాలు రైతులకు డబ్బులు ఇవ్వకపోతే ఆ రైతు ఎట్లా బతుకుతాడు? బర్రెలకు ఆవులకు దానం ఎక్కడి నుంచి కొనేస్తాడు? పాలు గిరాకీ లేవా? ఒక హైదరాబాద్లోనే 30 లక్షల లీటర్లు అవసరం ప్రతిరోజు. 30 లక్షల రోజు ఖర్చు పెట్టే ఈ హైదరాబాద్లో ఉన్న 5 లక్షల లీటర్లు కూడా మీరు డబ్బులు ఇస్తలేరంటే మరి మిగతా 20 లక్షల లీటర్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి పాలు? పాలు కల్తీవా మంచివా? ఏ రాష్ట్రం నుంచి వస్తున్నాయి? ఈ రైతులను డబ్బులు ఇవ్వకపోతే తెలంగాణ డైరీ మూసేయాలనే కుట్ర ఇది.